L G T V ప్రేక్షకులందరికీ శరణార్థులు. నేను మీ Mallaiahmama. ఇక మళ్ళొక్క లడాయి ముచ్చట పట్టుకొచ్చిన మీ ముందడికి. లడాయి ముచ్చట ఏంటిది అనుకుంటారా? ఇప్పటికిప్పుడైతే అది లడాయి అని లడాయి ఏమైతలేదు, కానీ రాబోయే రోజులలో గీ ముచ్చటే లడాయిగా మారేటట్టున్నది. అందుకనే కాసేపు మీతోని ముచ్చట పెడదామని పట్టుకొచ్చిన. ఇంతకా ముచ్చట ఏంటంటే, ఈ నడుమ రెండు మూడు రోజుల సంధి ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేశం సారును ఉప ముఖ్యమంత్రి చేయాలని గట్టిగానే మెసేజ్లు పెట్టుడు, పబ్లిక్ మీటింగ్లలో కార్యకర్తలు కావచ్చు, లీడర్లు కావచ్చు, సీనియర్ తెలుగుదేశం పార్టీ లీడర్లు కావచ్చు, బగ్గనే చంద్రబాబు నాయుడుకు మెసేజ్ల రూపకంగా సోషల్ మీడియాలో బాగా ఈ ముచ్చట లోకేశం సార్ను ఉప ముఖ్యమంత్రిని చేయాలని వైరల్ అవుతాను. అయితే లోకేశం సార్ ఒకసారి పార్టీ ఓడిపోయినప్పటికీ కూడా ఓడిపోయినప్పుడు మొక్కవోని ధైర్యంతో పాదయాత్ర చేసి పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి శతవిధాల కష్టపడ్డాడు. లోకేశం సార్కు ఉప ముఖ్యమంత్రి పదవి పొందేటందుకు వందకు వంద శాతం అర్హతలు, అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా lokesh సారును ఉప ముఖ్యమంత్రి చేయాలనే డిమాండు టీడీపీ శ్రేణులలో బాగా వైరల్ అవుతుంది. అయితే మరి Pawan Kalyan sir deputy C M ఉన్నాడు కదా, మరి చంద్రబాబు నాయుడు సార్ ఈ నిర్ణయం తీసుకుంటారంటారా అంటే, ఇప్పటికిప్పుడు లోకేశం సార్ను ఉప ముఖ్యమంత్రిని చేసే నిర్ణయం చంద్రబాబు తీసుకోడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు రాజకీయాలల్లో ఎప్పుడు కూడా తొందరపాటు నిర్ణయాలు కానీ తీసుకోడు. ఒక అడ్మినిస్ట్రేషన్ చేయడంలో కానీ ఆచితూచి ఆలోచించి ఆలోచించడంలో కానీ చంద్రబాబు నాయుడు చాలా నిదానంగా నిదానంగానే నిర్ణయాలు తీసుకుంటాడు. ఎప్పుడు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోడు. అయితే అసలు ఉన్నట్టుండి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కావచ్చు, క్యాడర్లు కావచ్చు, మరి lokesh సార్ను ఉప ముఖ్యమంత్రి చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? ఇప్పుడు దాన్ని చాప కింద నీరులాగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం, కింది స్థాయి నాయకులు ఎందుకు ఆ ఉప ముఖ్యమంత్రిని చేయాలనే నినాదం ఎత్తుకున్నారంటే, ఒక్కసారి ఎన్నికల ముందుకు పోతే జనసేనాని పవన్ కళ్యాణ్ సారు ఎక్కడ మీటింగ్ పెట్టినా జగన్ గుర్తుపెట్టుకో, నిన్ను అధా పాతాళానికి తొక్కుతా అని చెప్పి బలంగా ఛాలెంజ్ చేసిండు జనసేనాని పవన్ కళ్యాణ్ సార్. ఈ క్రమంలో ఇక్కడ ఇది ఇట్లా జరుగుతుంటే చంద్రాల సార్ను జైల్లో పెట్టినాక జైలుకు పోయి పవన్ కళ్యాణ్ సారు అభయం ఇచ్చి, నేను మీకు తోడు నేనున్నా, ఖచ్చితంగా పార్టీని అధికారంలోకి తీసుకొద్దాం, మీరు ఎక్కడ ధైర్యం అధైర్యపడాల్సిన అవసరం పని లేదని చెప్పేసి బయటకు వచ్చి మీటింగ్లు పెట్టినప్పుడు కూడా జనసేనాని జగన్ గట్టిగా టార్గెట్ చేసి ఎక్కడ మీటింగ్ పెట్టినా ఖచ్చితంగా పాతాళానికి తొక్కుతానే ఈ పదం అయితే గట్టిగా వాడేది. అయితే ఒక దిక్కు lokesh బాబు పాదయాత్ర నడుస్తుంటే తెలుగుదేశం పార్టీలో lokesh బాబు ఉత్సాహం నింపే క్రమంలో జనసేనాని కూడా ఏకంగా ప్రధానమంత్రి మోడీతోని కాంటాక్ట్స్ పెట్టుకొని ఏది ఏమైనా జగన్ను ఖచ్చితంగా గద్దె దించాలి, జగన్ను మళ్ళీ అధికారంలోకి రాకుండా చూడాలంటే జగన్ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండాలి. జనసేన, తెలుగుదేశం, బీజేపీ వేరువేరుగా పోటీ చేసినట్టయితే ఖచ్చితంగా మళ్ళీ జగనే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా జగన్కు వ్యతిరేక ఓటును చీలకుండా చేయాలంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి ఒక పార్టీ అధినేత ముఖ్యమంత్రి స్థాయినే కోరుకుంటాడు. అయినప్పటికీ కూడా జనసేనాని తగ్గి నేను ముఖ్యమంత్రి కావడం ముందు లక్ష్యం కంటే ముందుగాల జగన్ను దించాలి, జగన్ను దించాలంటే జగన్ను వ్యతిరేక ఓటు చీలకుండా ఉండాలి కాబట్టి అని చెప్పేసి నరేంద్ర మోడీతోని చంద్రబాబు కంటే ఎక్కువ కూడా జగన్ ఓటు చీలకుండా నరేంద్ర మోడీ దగ్గర మంతనాలు జరిపింది పవన్ కళ్యాణ్ సార్ అనే సమ విషయము రెండు తెలుగు రాష్ట్రాలలో యావత్ దేశంలో కూడా అందరికీ తెలిసిన విషయం. అయితే ఎన్నికల తర్వాత జగన్ పదకొండు సీట్లకు పరిమితం చేసి జగన్ ఓటకు వ్యతిరేక ఓటు చీలకుండా చూసి సక్సెస్ అయిన క్రమంలో పవన్ కళ్యాణ్ సార్కు deputy cm ఇచ్చారు. deputy cm అయిన తర్వాత హోంమంత్రి విషయంలో కావచ్చు, మన కాకినాడ రేషన్ బియ్యం అక్రమ రవాణా విషయం కావచ్చు, తిరుపతి లడ్డు విషయంలో కావచ్చు, మొన్నటికి మొన్న తిరుపతి దగ్గర తొక్కిసలాట విషయం కావచ్చు, జనసేనాని కరాఖండిగా తన మార్కు చూపించుకుంటూ తప్పు అయితే తప్పును క్షమించాలని అడిగి అడుగుతూ తనదైన శైలిలో జనసేన పార్టీని బ్రహ్మాండంగా బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తాడు. అయితే చాలామంది కొంతమంది అనుకున్నారు కానీ ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేనాని డమ్మీ అవుతారని మస్తు అందరూ ఊహించకపోగా జనసేనాని టీడీపీ కంటే ఎక్కువ బలపడతాడు. అయితే ఇప్పటికిప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు కాబట్టి వాళ్ళ కొడుకు మరి జనసేనాని మించి పవన్ కళ్యాణ్ని మించి స్థాయి ఇప్పటికిప్పుడు రాదనే విషయం అందరికీ అర్థమైంది. తెలుగుదేశం పార్టీ క్యాడర్కి అందరికీ అర్థమైన తర్వాత వయసు రీత్యా భవిష్యత్తు రీత్యా వయసు మీద పడుతుంది కాబట్టి చంద్రబాబు నాయుడు ఇప్పుడు అధికారంలో ఉండగానే lokesh బాబును కూడా చంద్రబాబు నాయుడు స్థాయికి తీసుకొచ్చి పార్టీని ఒంటి చేత నడిపించే స్థాయికి తీసుకురావాలంటే ఖచ్చితంగా డిప్యూటీ సీఎంని చేయాలనేది వాళ్ళు వాదం అందుకున్నారు. కానీ ఇప్పుడు తొందరపడి డిప్యూటీ సీఎంను కనుక lokesh చేస్తే ఇక్కడ పవన్ కళ్యాణ్ సారు స్థాయిని తగ్గించినట్టయితే, అదే కనుక జరిగితే జనసేన ఇంకింత బలపడే అవకాశం ఉన్నది. కాబట్టి రాబోయే ఎన్నికల వరకు ఖచ్చితంగా lokesh బాబును పార్టీ అధ్యక్షునిగా చేసి ఆ తర్వాత డిప్యూటీ సీఎంగా చేసినా చేయకపోయినా కూడా ఎన్నికల ముందైతే ఖచ్చితంగా పార్టీ అధ్యక్షునిగా చేసే అవకాశాలు ఉన్నాయనేది ఆంధ్రప్రదేశ్ అన్ని రాజకీయ వర్గ మేధావుల ఆలోచన, అది చర్చలు జరుగుతున్నాయి. కానీ జనసేనాని రాజకీయంలో తనదైన మార్కు ప్రదర్శించుకుంటూ ఎక్కడ ఏ సంఘటన జరిగినా స్థాయి నేను డిప్యూటీ సీఎంని కదా అని చెప్పేసి ఆ టెక్కు చూంచుకోకుండా తన అన్న ద్వారా వచ్చిన కావచ్చు, తన తండ్రి ద్వారా వచ్చిన మంచితనం కావచ్చు, ప్రజల్లోకి తెచ్చుకుంటూ పోతూ జనసేనాని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒకసారి ముఖ్యమంత్రి అయ్యే విధంగా ప్రజల్లోకి మనసులోకి దూసుకుపోతాడనే విషయంలో ఎలాంటి మొహమాటం కూడా లేదు. ఇప్పుడు జనసేనానికి వస్తున్నటువంటి ఆదరణ చూసి తెలుగుదేశం పార్టీ డమ్ అయ్యే పరిస్థితి ఉన్నదని చెప్పేసి lokesh బాబును ఉప ముఖ్యమంత్రి చేయాలని నినాదం ఎత్తుకుంటారు. కానీ ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు తర్వాత వయసు రీత్యా కావచ్చు, చంద్రబాబు నాయుడు తర్వాత లోకేశం బాబు ఖచ్చితంగా టీడీపీని ఆ స్థాయిలో తీసుకొస్తాడనేది కొంచెం అనుమానాస్పదమే. ఉన్నప్పటికీ తెలివి ఉన్నప్పటికీ మొదటిసారి రాజకీయంలో ఎంట్రీ అయ్యి ఇప్పటికీ కొంత మార్పు వచ్చినప్పటికీ పాదయాత్రతోని కొంత ప్రజా సమస్యల మీద ఎక్కువ అవగాహన తీసుకొచ్చి ఉండవచ్చు. వందకు వంద శాతం ఉప ముఖ్యమంత్రి స్థాయి పదవి చేపట్టే అర్హత ఉంటే ఉండవచ్చు. కానీ జనసేనానిని పక్కకు నెట్టి అంతకు మించిన పేరు సంపాదించే స్థాయి అయితే లేదనేది మన ఆలోచన. జనసేనాని ఖచ్చితంగా ఏది ఏమైనా భవిష్యత్తులో మళ్ళొక్కసారి ఒక్కసారి డిప్యూటీ సీఎం అయితే చేసి ఎట్లయితే ప్రజల మన్నన పొందుతాడో ఖచ్చితంగా ముఖ్యమంత్రి పదవి చేపట్టే విధంగానే ప్రజలు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి, వచ్చే విధంగా చేయాలి జనసేనాని. కానీ ప్రజల ఆలోచన అట్లనే ఉన్నది, పార్టీ క్యాడర్ ఆలోచన అట్లనే ఉన్నది, రాజకీయ మేధావుల ఆలోచన కూడా అట్లనే ఉన్నది, పవన్ కళ్యాణ్ పనితనం కూడా అట్లనే ఉన్నది. అయితే పవన్ కళ్యాణ్ సార్ను డమ్మీ చేసి ఈ చేసే విధంగా తెలుగుదేశం పార్టీ కొంత ద్వితీయ స్థాయి నాయకులు ఈ కార్యక్రమం ముందటేసుకున్నది అనేది రాజకీయ విశ్లేష విశ్లేషకుల ఆలోచన. కానీ ఏది ఏమైనా ఇప్పుడు కనుక ఈ నినాదం lokesh బాబును ఖచ్చితంగా ఉప ముఖ్యమంత్రిని చేయాలనే నినాదం కనుక ఎంత పెరిగితే అంత తెలుగుదేశం పార్టీకే నష్టం అనేది కూడా రాజకీయ విశ్లేష విశ్లేషకుల ఆలోచనలు ఇట్లా ఉన్నాయి. మరి జనసేనాని తక్కువ చేయాలని అనుకోవడం చాలా తప్పు. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు ఒంటరి పోరాటం చేస్తే కనుక ఖచ్చితంగా అక్కడ అధికారంలోకి రాకపోతుండే, మళ్ళీ జగనే ఉప ముఖ్యమంత్రి సీట్లో కూర్చునే పరిస్థితి ఉండే. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అధికారంలోకి రావడానికి వందకు వంద శాతం కూడా పవన్ కళ్యాణ్ శ్రమ ఎక్కువ ఉన్నది. ఆయన తగ్గి ఆయన స్థాయిని తగ్గించుకొని కూడా ఎక్కడికి పడితే అక్కడికి పోయి ప్రజల ఓటు చీలకుండా ఆయన కష్టపడ్డాడు. కాబట్టి జనసేనాని డమ్మీ చేసే ప్రయత్నం కనుక తెలుగుదేశం పార్టీ క్యాడరు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, మానుకోకపోతే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకే నష్టము. అది పవన్ కళ్యాణ్ గారికి ఇంకా అది ప్లస్ అయితే తప్ప మైనస్ ఎట్టి పరిస్థితుల కాదు. పవన్ కళ్యాణ్ ఆలోచన విధానాన్ని కావచ్చు, పాలన విధానాన్ని కావచ్చు, ఎక్కడ కూడా తక్కువ అంచనా వేసే పరిస్థితి లేదు. అధికారంలోకి రాకముందు జనసేనాని ప్రవర్తన, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత అణిగి మణిగి ఎంత పద్ధతిగా ఎక్కడ తప్పు జరిగినా స్పందించే విధానం ప్రజల దృష్టికి పోతున్నది. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా చాప కింద నీరులాగా జనసేన పార్టీ తెలంగాణలో కూడా ఎస్టాబ్లిష్ అంటే మొదలవుతుందనే విషయం గమనించాల్సిన విషయం అందరూ రాజకీయ మేధావులు అనుకుంటున్నారు. మోడీ కూడా రాబోయే ఎన్నికల వరకు మళ్ళీ ఖచ్చితంగా పవన్కు ఇవ్వాల్సిన స్థానం ప్రియారిటీ ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గది. నిన్నటికి మొన్న ఏదో ఇక్కడ మీటింగ్ అయితే అమిత్ షా వచ్చినప్పుడు అక్కడ ముఖ్యమంత్రి కేంద్ర మంత్రి ఇద్దరు కూర్చోవడానికే రెండు కుర్చీలు వేస్తే ఇంకో కుర్చీ అమిత్ షా ప్రత్యేకంగా అక్కడ ఉన్న వాళ్ళని ఇంకో కుర్చీ తెప్పించి పవన్ కళ్యాణ్ కూర్చో కూర్చోమని ఇంకో కుర్చీ వేసిన తర్వాతనే ముగ్గురు కూర్చున్నారంటే పవన్ కళ్యాణ్ స్థాయి, పవన్ కళ్యాణ్ మర్యాద, పవన్ కళ్యాణ్ చరిస్మా ఏ విధంగా ఉన్నదో మహారాష్ట్ర ఎన్నికలలో కూడా చూసిండ్రు. దినదినం పవన్ కళ్యాణ్ చరిత్ర, పవన్ కళ్యాణ్ చరిస్మా, పవన్ కళ్యాణ్ ఆలోచన విధానం, పవన్ కళ్యాణ్ రాజకీయ చతురత, పవన్ కళ్యాణ్ ప్రజల పట్ల చూపించుకునే ప్రేమ, పవన్ కళ్యాణ్కు రాజకీయం మీద ఉన్నటువంటి పట్టు, పవన్ కళ్యాణ్కి రాజకీయం మీద పదవి ఉన్నప్పటికీ కూడా అణిగి మణిగి ఉండే విధానం అందరికీ నచ్చి పవన్ కళ్యాణ్ మీద ప్రేమ పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. కాబట్టి ఇప్పటికిప్పుడు ఈ ఉప ముఖ్యమంత్రి వాదాన్ని, lokesh ని ఉప ముఖ్యమంత్రి చేయాలనే వాదాన్ని తగ్గించుకొని చంద్రబాబు నాయుడు పార్టీ క్యాడర్కు సూచించి పార్టీ పరువును బజార్లు వేసుకోకుండా కూటమిగా ఉన్న ప్రభుత్వం మళ్ళీ వచ్చే ఎలక్షన్ల వరకు అట్లనే కలిసిమెలిసి ఉంటేనే చంద్రబాబు నాయుడుకు లాభం. కాబట్టి ఈ వాదాన్ని ఉప lokesh ని ఉప ముఖ్యమంత్రిని చేయాలనే వాదాన్ని ఇంతటితోని ఆపే విధంగానే టీడీపీ శ్రేణులకు సూచనలు చేస్తాడని అనుకుంటున్నాం.
లేకపోతే ఇది చిలికి చిలికి గాలివానలాగా ఇప్పటికీ మామూలుగా ఏదో lokesh చే ఉప ముఖ్యమంత్రిని చేయాలనే నినాదానికి పోయి ఆఖరికి జనసేన తెలుగుదేశం పార్టీ రెండు ఇద్దరు క్యాడర్లు ఒకరినొకరు విమర్శించుకునే పరిస్థితికి రాకముందే చంద్రబాబు నాయుడు సరైన నిర్ణయం తీసుకుంటాడని ఆలోచిద్దాం. రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు విశ్లేషకులు కూడా ఇదే ఆలోచిస్తారు, ఇదే ఆలోచన బయట పెడుతున్నారు సోషల్ మీడియా రూపకంగా. మరి చూడాలి lokesh బాబును ఉప ముఖ్యమంత్రి చేయాలనే వాదన ఎంత దూరం పోతుందో చూద్దాం. మరి చూస్తూనే ఉండండి మరిన్ని లడాయి ముచ్చట్ల కోసం LG Media. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక గివన్నట్టు ఇవ్వాలంటే LG Media ladai muchchatlu. మరిన్ని లడాయి ముచ్చట్ల కోసం చూస్తూనే ఉండండి LG Media యూట్యూబ్ ఛానల్. నమస్తే, మరి ఉంటా.